భటులు ప్రతాపుణ్ణి పట్టుకుపోయారు. అప్పుడు ప్రచండుడు రాజుతో, మహారాజా, నాదొక విజ్ఞాపన. ప్రచండుణ్ణి పట్టుకున్న వారికి తమరు తమ కుమార్తెను ఇచ్చి పెళ్లి చేస్తామన్న కారణంగా ఇలాంటి అక్రమాలు జరుగుతున్నాయి. మీరు ఆ మాటను ఉపసంహరించి రాజకుమార్తెను తన ఇష్టానుకూలంగా పెళ్లాడనిచ్చే పక్షంలో ఆ ప్రచండుని ఆచూకీ నేను చెబుతాను. వాడు చావలేదు, దేశం విడిచి పోను లేదు అన్నాడు. నిజమా? ఆ ప్రచండుడు ఎక్కడ ఉన్నాడు అని రాజు ఆత్రంగా అడిగాడు. నేనే ప్రచండుణ్ణి అన్నాడు ప్రచండుడు వినయంగా. రాజు నిర్ఘాంతపోయి కొంచెంసేపు ఆలోచించి, సరే, ఇక్కడే నీకు బస ఏర్పాటైంది, వెళ్ళి పడుకో అన్నాడు. మర్నాడు సభలో ప్రతాపుడి విచారణ జరిగింది. రాజు అతనికి యావజ్జీవ కారాగార శిక్ష విధించాడు. తర్వాత ఆయన రాజకుమార్తెను తనకు తిరిగి తెచ్చి ఇచ్చిన సూరన్న అనే అతనికి అర్ధరాజ్యం ఇచ్చి తన కుమార్తెతో వివాహం జరపనున్నట్టు ప్రకటించాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, అంతా తనకు అనుకూలంగా అయినాక ప్రచండుడు తన రహస్యం బయటపెట్టి తన పీక మీదికి వచ్చినంత పని ఎందుకు చేసుకున్నాడు? అతన్ని పట్టి ఇచ్చిన ప్రతాపునికి తన కుమార్తెను ఇచ్చి పెళ్లి చేయటానికి మారుగా రాజు ఆమెను ప్రచండునికే ఎందుకు ఇచ్చి చేశాడు? ఈ సందేహాలకు సమాధానాలు తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, రాజు సరిగ్గానే ప్రవర్తించాడు. ప్రచండుణ్ణి పట్టి ఇచ్చిన ఘనత ప్రతాపునికి దక్కరాదని రాజకుమార్తె మాటల వల్లనే వెల్లడి అయింది. ప్రచండుణ్ణి నిజంగా పట్టి ఇచ్చిన వాడు ప్రచండుడే అని చెప్పాలి. అందుచేతనే రాజు తన కుమార్తెను అతనికి ఇచ్చి ఉండవచ్చు. లేదా రాజకుమార్తె కోరిక ప్రకారం పెళ్లి చేయమని ప్రచండుడు రాజును కోరి ఉన్నాడు గనక ప్రచండుణ్ణి పెళ్లాడటం రాజకుమార్తె కోరిక కూడా కావచ్చు. గజదొంగ అని ప్రచండుణ్ణి రాజు శిక్షించే అవకాశం లేదు. ఎందుచేతనంటే రాజకుమార్తెను తెచ్చినందుకు అర్ధరాజ్యానికి ప్రచండుడు అర్హుడు అయ్యాడు. ఏ రాజుగాని తన సాటి రాజును విచారణ చేసి శిక్షించలేడు. ప్రచండుడు తనను తాను బయటపెట్టుకోవటానికి కారణం లేకపోలేదు. రాజుగారు తనను గురించి వివరాలు తెలుసుకోవటానికి తప్పక ప్రయత్నిస్తాడు. అప్పుడు అతని రహస్యం బయటపడవచ్చు. అదీగాక ప్రచండుడు ఒక విధంగా రాజకుమార్తెను ప్రేమించినట్టే కనబడతాడు. లేకపోతే ఆమెను ఎవరో ఎత్తుకుపోయినట్టు తెలియగానే ఆమె జాడ వెతుకుతూ అతను బయలుదేరడు. అది కేవలము అర్ధరాజ్యం కోసమే అయితే తన రహస్యం బయటపెట్టే ముందు కొంచెం ఆలోచించేవాడే. అతను చాలా వరకు రాజకుమార్తె సుఖం కోరే ఆ పని చేసినట్టు కనబడుతున్నది అన్నాడు విక్రమార్కుడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.